నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం డిగ్రీ ఫోర్త్ సెమిస్టర్కు సంబంధించినటువంటి తెలుగు సబ్జెక్టు యొక్క ఇంపార్టెంట్ క్వశ్చన్లను, ఇంపార్టెంట్ పద్యాలను, ఇంపార్టెంట్ కవి పరిచయాలను క్వశ్చన్ పేపర్ బ్లూ ప్రింట్ సహాయంతో ప్రిపేర్ చేయడం జరిగింది. సో సిలబస్లో ఉన్నటువంటి అన్ని టాపిక్లు కవర్ అయ్యే విధంగా ఈ వీడియోలో మోడల్ పేపర్, ప్రీవియస్ మోడల్ పేపర్ని కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తా. సో ఇక్కడ మీకు ఫస్ట్ వాక్యంలోనే చెప్తున్నాను చూడండి, సిలబస్లో ఉన్నటువంటి అన్ని కంటెంట్ల నుంచి నైంటీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మీకు క్వశ్చన్లు అనేటటువంటివి రావడం జరుగుతుంది. అంటే ప్రతి లెసన్ వస్తుంది. సో మీకు ఒకటి లేదా రెండు లెసన్ల నుంచి మ్యాక్సిమం రిపీట్ కాకుండా ఉండొచ్చు, అంతే తప్ప ప్రతి లెసన్ వస్తుంది. సో ఇక్కడ ఇంపార్టెంట్ క్వశ్చన్లు ఇంపార్టెంట్ క్వశ్చన్లు అన్నీ మీరు తెలుసుకొని ఏం చేస్తారు ఆన్సర్ తెలుసుకోకపోతే? సో ఇప్పుడు నారద గానమాత్సర్యం నుంచి ఈరోజు ఒక క్వశ్చన్ పేపర్ తయారు చేసే పర్సన్ ఒక రకంగా క్వశ్చన్ ప్రొనౌన్సియేషన్ ఇవ్వచ్చు, నెక్స్ట్ ఇయర్ తయారు చేసేటటువంటి పర్సన్ మరొక రకంగా ఇవ్వచ్చు. కానీ ఏ క్వశ్చన్ వచ్చినా ఒకటే ఆన్సర్ అని ఎందుకు మర్చిపోతుండ్రు మీరు? సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మొత్తం అన్ని లెసన్లలో నుంచి ఒక మూడు లెసన్లను వదిలేయండి. అవి ఏంటివో కూడా నేను చెప్తా ఈ వీడియోలో. ఆ లెసన్లు కాకుండా మిగిలిన అన్ని లెసన్లు వస్తాయి. ఏ క్వశ్చన్ వచ్చినా ఆ లెసన్ నుంచి ఒకటే ఆన్సర్. సో క్వశ్చన్ ఎట్లా ఉన్నా మీకేం అవసరం, ఆన్సర్ మీకు ఇంపార్టెంట్. సో బ్యాక్లాగ్ అనేది పడకుండా ఉండాలంటే ఆన్సర్ మీద ఫోకస్ చేయండి. సో నేను అందుకే ఈ తెలుగు సబ్జెక్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్లను అవాయిడ్ చేస్తుంటా. మ్యాక్సిమం ఆన్సర్స్ ఎక్స్ప్లెనేషన్ వీడియోలు ఆల్ ఇన్ వన్ వీడియోగా ఇస్తుంటా. సో అక్కడ మీకు ప్రతి వీడియోలో చూడండి, నేను ఫస్ట్ వాక్యంలోనే చెప్తా, డ్యామ్ షూర్ క్వశ్చన్లు, ఇంపార్టెంట్ క్వశ్చన్లు, గన్ షాట్ క్వశ్చన్లు ఇవన్నీ ఉండవు. ప్రతి లెసన్ వస్తుంది. ఆ లెసన్ అనేటటువంటివి నువ్వు ఎట్లా ఎంత మెచ్యూర్గా చదువుతావు, ఏ లెసన్ని చదివి ఏ లెసన్ని వదిలేస్తావు. ఎందుకంటే ఆర్ ఆప్షన్ నుండి ఒక లెసన్ చదివితే ఇంకో లెసన్ వదిలేసుకునే అవకాశం నీకుంది. కాబట్టి అందులో ఏంటి అనేటటువంటిది చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ బ్లూ ప్రింట్ని చూద్దాం, సిలబస్ని చూద్దాం, సిలబస్లో వచ్చినటువంటి మార్పులు ఈసారి ఏమున్నాయనేటటువంటివి చూద్దాం. సిలబస్ని చూసినట్లయితే ప్రాచీన పద్యభాగము, ఆధునిక పద్యభాగము, వచన విభాగము, దాంతోపాటు వ్యాకరణం అనేటటువంటి టాపిక్ కూడా ఉండింది. కానీ ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ కింద ఉన్నటువంటి జనరల్ కాలేజీలకు వ్యాకరణం అనేటటువంటిది లేదు. కొన్ని ప్రత్యేక అటానమస్ కాలేజీలకు తెలంగాణ రాష్ట్రంలో వ్యాకరణం అనేటటువంటిది ఉంది. కోటి ఉమెన్స్ కాలేజ్ అటువంటి కాలేజీలకు దొంగలు అనేటటువంటి పాఠ్యాంశం ఉంది. ఎంవిఎస్ అటానమస్ కాలేజ్ వంటి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి లెసన్లు ఒక ఒకటి లేదా రెండు ఉన్నాయని తెలియజేయడం జరిగింది, నా వరకు వచ్చింది. సో ఇక్కడ సిలబస్లో ఉన్నటువంటి ప్రాచీన పద్య భాగంలోని మూడు లెసన్లో నుంచి ఒక లెసన్ వదిలేయచ్చు, మరియు ఆధునిక పద్య భాగంలోని మూడు లెసన్ల నుంచి మీరు ఒక లెసన్ అనేటటువంటిది వదిలేయడానికి అవకాశం ఉంది. అట్లాగే వచన విభాగం నుంచి మీరు ఒక లెసన్ అనేటటువంటిది వదిలేయడానికి అవకాశం ఉంది. సో నారసింహ శతకాన్ని, దేవరకొండ దుర్గాన్ని, అర్ధరాత్రి అరుణోదయాన్ని వీటిని వదిలేసేటటువంటి ఛాన్స్ ఉందన్నమాట. సో ఇప్పుడు మీకు ఇంపార్టెంట్ కవి పరిచయాలను చూద్దాం. ఇంపార్టెంట్ కవి పరిచయాలు ఖచ్చితంగా ప్రాచీన పద్యభాగం నుంచి ఇప్పటి వరకు ధర్మపురి శేషప్ప కవి గురించి తప్ప మిగిలిన కవి పరిచయాలు ఎక్కువ రిపీట్ అయినట్లు నా ఎక్స్పీరియన్స్లో నేను చూడలేదు. సో ఎక్కువ ఇంపార్టెంట్ కవి పరిచయాలు అనేటటువంటివి మ్యాక్సిమం వచన విభాగం నుంచే రిపీట్ అయినాయి. సో వచన విభాగం నుంచి ఆధునిక పద్య భాగం నుంచే రిపీట్ అయినాయి కాబట్టి ఒక టాప్ సిక్స్ క్వశ్చన్స్ అనేటటువంటివి కవి పరిచయాలు ఇవ్వడం జరిగింది. ఇందులో ఏదో ఒకటి వస్తుందని నా ప్రిడిక్షన్. సో కాళోజీ గురించి, దేవరకొండ బాలాగంగాధర్ తిలక్ గురించి, ఇల్లిందల సరస్వతీదేవి గురించి, కపిలవాయి లింగమూర్తి గురించి, ముకురాల రామారెడ్డి గురించి, ధర్మపురి శేషప్ప గురించి కవి పరిచయాలు అనేటటువంటివి నేర్చుకోండి. ఇక ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేటటువంటివి ఏంటి అనేటటువంటిది చూద్దాం. సో మీకు ఫస్ట్ వాక్యమే చెప్పిన కదా, నైంటీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అన్ని లెసన్లు వస్తాయి. షార్ట్లో రాకపోతుందంటే లాంగ్లో వస్తాయి, లాంగ్లో రాకపోతుందంటే షార్ట్లో వస్తాయి. కోని పోని రెండుట్లో రాలేవంటే అది ఏ ఒక్క లెసనో రెండు లెసన్లో ఉంటాయి. సో ఇప్పుడు మీరు మెచ్యూర్గా ఆలోచించండి, కొంచెం ఈ వీడియో ఆ వీడియో అని అనుకోకండి, ఓన్లీ ఆన్సర్లు నేర్చుకోండి. బైసాబ్ ఏదైతే సెక్షన్ బిలో ఉండేటటువంటి ఆర్ ఆప్షన్ ఉంది కదా, అందులో ఒక లెసన్ చదివితే ఒక లెసన్ వదిలేసుకునే అవకాశం ఉంది కాబట్టి అక్కడ ఫోకస్ చేయండి తప్ప క్వశ్చన్ ప్రొనౌన్సియేషన్ వల్ల మీకు ఉపయోగం లేదనమాట. సో ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ కవి సందర్భ సహిత వాక్యాలు చెప్పిన తర్వాత మిగిలిన నేను చెప్తా. సందర్భ సహిత వాక్యాలు చూడండి. ఏ పాఠ్యాంశం ఇప్పుడు వాగ్దాన భంగం ఉంది అనే ఉంది అనుకోండి, దాన్ని ఆసూరి మరింగంటి వెంకట నరసింహాచార్యులు రాసినటువంటి తాళాంక నందిని పరిణయం నుండి తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఇచ్చినటువంటి సందర్భ సహిత వాక్యం ప్రస్తుత పాఠ్యాంశమైనటువంటి వాగ్దాన భంగం నుంచి గ్రహించబడింది. దీనిని ఆసూరి మరింగంటి వెంకట నరసింహాచార్యులు రచించడం జరిగిందని కవి పరిచయం రాయండి. దానికి సంబంధించినటువంటి కొంత సందర్భం రాయండి. అర్థం అనేటటువంటిది మీకు ఏం అర్థమైందో అన్న రాయండి. ఏమీ అర్థం కాకున్నా అదే పద ఆ ఇచ్చినటువంటి ఏదైతే సందర్భ సహిత వాక్యం ఉంటుందో దాన్నేనన్నా పర్ఫెక్ట్గా మళ్ళీ కింద చూసి రాయండి. వివరణలో మీకు ఏమర్థమైందో ఆ లైన్ని చూసి ఆ దీని గురించి రాయడానికి ప్రయత్నం చేయండి. ఇక మీకు ఒకసారి క్వశ్చన్ పేపర్కు సంబంధించినటువంటి ప్రీవియస్ ఇయర్ది చూద్దాం. చూసిన తర్వాత మీతో మాట్లాడతాం. సో ఇది ఎవరిది? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించినటువంటి రెగ్యులర్ పేపర్. ఇందులో ఏ విధంగా వచ్చింది? విభాగం ఆలో కేవలం రెండు సందర్భ సహిత వాక్యాలు వచ్చి మిగిలినవి ఏ విధంగా వచ్చినాయంటే ఫ్రమ్ వచన విభాగం నుంచి రెండు క్వశ్చన్లు వచ్చినాయి, అట్లాగే ఒక కవి పరిచయం వచ్చింది, మరియు ఆధునిక పద్య భాగం నుంచి ఒకటి వచ్చింది. ఇవి నాలుగు మరియు రెండు సందర్భ సహిత వాక్యాలు అనేటటువంటివి రావడం జరిగింది. సో నెక్స్ట్ విభాగం ఆకు సంబంధించి ఏమేమి ఉన్నాయి అనేటటువంటివి చూడండి. ఏడవ క్వశ్చన్ పక్కా మీకు ఏదో వచ్చిందంటే పద్యం ప్రతిపదార్థాలకు సంబంధించినటువంటిది వచ్చిందనమాట. నెక్స్ట్ ఎనిమిదవ క్వశ్చన్ నారద గానమాశ్చర్యం, తొమ్మిదో అంటే ఎనిమిది ఏ క్వశ్చన్ నారద గానమాశ్చర్యం, ఎనిమిది బి క్వశ్చన్ వాగ్దాన భంగం, తొమ్మిది ఏ క్వశ్చన్ నరుడా నేను నరుడా, తొమ్మిది బి క్వశ్చన్ దేవరకొండ దుర్గం, పది ఏ క్వశ్చన్ మన గ్రామనామాలు, పది బి క్వశ్చన్ నిరు నివురు తొలగిన నిప్పు నుంచి రావడం జరిగింది. సో ఇప్పుడు ఇంపార్టెంట్ పద్యాలను చూద్దాం. సో సెవెంత్ క్వశ్చన్ ఏలో వచ్చేటటువంటి క్వశ్చన్ అనేటటువంటిది మీకు నారద గానమాశ్చర్యం నుంచి వస్తుందన్నమాట. సో ఇక్కడ మొత్తం తొమ్మిది ఇంపార్టెంట్ క్వశ్చన్లు ఉన్నాయి. సో వీటిని నేర్చుకోవడం మీకు ఇబ్బంది అనిపిస్తే మీరు కేవలం రెండే ఇంపార్టెంట్ క్వశ్చన్లు ఉన్నటువంటి వాగ్దాన భంగం నుంచి చూడండి. వాగ్దాన భంగంలో కనుగవ కెంపు బారమది అనేటటువంటిది, స్వామి ఎన్నడి లేను ముచ్చట అనేటటువంటిది వాగ్దాన భంగం నుంచి ఇంపార్టెంట్ క్వశ్చన్లని గుర్తుంచుకోండి. సో ఇక్కడ సందర్భ సహిత వాక్యాలు అనేటటువంటివి చూసినట్లయితే సందర్భ సహిత వాక్యాలు అనేటటువంటివి పూర్తిగా ప్రాచీన పద్యభాగం నుంచి ఒకటి, ఆధునిక పద్యభాగం నుంచి ఒకటి రావడం జరిగింది. సో రేపు మీకు క్వశ్చన్ పేపర్లో రెండు సందర్భ సహిత వాక్యాలు ఉంటే ఒకటి ప్రాచీన పద్యభాగం, ఒకటి ఆధునిక పద్యభాగం, మొత్తం ఆరు లెసన్ల నుంచి వస్తాయి. సో ఇట్లా రాలేదు, మళ్ళీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వచ్చినట్లు క్వశ్చన్ పేపర్ వస్తే నాలుగు సందర్భ సహిత వాక్యాలు వస్తాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఎట్లా వచ్చిందో ఇరవై ఐదులో కూడా అట్లే వస్తుందని నా అంచనా. కేవలం రెండే రెండు సందర్భ సహిత వాక్యాలు వస్తాయి. మళ్ళీ గుర్తుంచుకోండి, రెండే రెండు సందర్భ సహిత వ్యాఖ్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎందుకు? According to twenty twenty four Telugu పేపర్కు సంబంధించినటువంటిది మీరు చూడండి, రెండే సందర్భ సహిత వాక్యాలు ఉంటాయి. ఇప్పుడు క్వశ్చన్ పేపర్ బ్లూ ప్రింట్ రేపు వచ్చేటటువంటి దాని గురించి చూద్దాం. విభాగం ఆలో రెండు సందర్భ సహిత వాక్యాలు ఏంటి? ప్రాచీన పద్య భాగమైనటువంటి నారద గానమాశ్చర్యం, వాగ్దాన భంగం, నారసింహ శతకం నుంచి ఒక సందర్భ సహిత వాక్యాలు అనేటటువంటిది ఒకటి, మరియు ఆధునిక పద్య భాగం నరుడా, ఆర్తగీతం, దేవరకొండ దుర్గం నుంచి ఒకటి, మొత్తం రెండు రావడం జరుగుతుంది. ఇక్కడ ఒక వ్యాసం రాయండి అని చెప్పి అది సిపి బ్రౌన్ గురించో లేదా దేవరకొండ దుర్గం గురించో లేదా గ్రామనామాల గురించో ఏదో ఒక రకంగా ఒక వ్యాసం రాయడం అని వస్తుంది. So most of the time వచన విభాగం నుంచి సిపి బ్రౌన్ అట్లా ఎగ్జాంపుల్గా అట్లాంటిది వచ్చిందనమాట. సో ఫోర్త్ క్వశ్చన్ ఆధునిక పద్యభాగం నుంచి ఒక lesson short question. Five fifth question అనేటటువంటిది కవి పరిచయం. ఈ ఫిఫ్త్ క్వశ్చన్లో వచ్చేటటువంటి కవి పరిచయం ఫిఫ్త్లోనన్నా రావచ్చు, థర్డ్ క్వశ్చన్గానన్నా రావచ్చు అనమాట. ఇక సిక్స్త్ క్వశ్చన్ అనేటటువంటిది వచన విభాగం నుంచి నివురు తొలగిన నిప్పు ఆర్ కొండ మల్లెలు ఆర్ మన గ్రామ నామాలు అనేటటువంటి మూడు లెసన్ల నుంచి షార్ట్ క్వశ్చన్ వస్తుంది. సో విభాగం ఆకు సంబంధించి చూడండి, పద్యం ప్రతిపదార్థానికి సంబంధించి మీరు వాగ్దాన భంగం అనేటటువంటి లెసన్ ఎంచుకుంటున్నారు. దీనికి రెండే రెండు ఇంపార్టెంట్లు ఉన్నాయి. స్వామి ఎన్నడూ లేదు అనేది, కనుగవ కెంపు భారమది అనేటటువంటి ఆ రెండింటిని నేర్చుకోండి. పద్యాన్ని ప్రతిప ఆ పద్యం ఆడే ఇస్తాడు కాబట్టి మీరు కవి పరిచయం రాయండి ఒక లైన్. దాని తర్వాత ఈ పద్యము పలానా పద్యము వాగ్దాన భంగం ఆసూరి మరింగంటి వెంకట నరసింహాచార్యులు గారు రాసిండ్రు, దీన్ని తాళాంకనందిని పరిణయం నుండి తీసుకునడం జరిగింది అని ప్రతిపదార్థాలు రాయండి. దాని తర్వాత భావం రాయండి, మీకు బైకి బై మార్కులు వేస్తాడు చూడండి. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ అనేటటువంటిది నారద గానమాత్సర్యం వాగ్దాన భంగం నుంచి తీసుకుంటుండ్రు. అంటే ఎయిత్ క్వశ్చన్ అంటే ఏంటి? ప్రాచీన పద్య భాగం అనమాట. సో ఇందులో నుంచి మీరు వదిలేస్తున్న పాఠ్యాంశం ఏంటి? Narasimha Shatakam. If in case Narasimha శతకంని మీరు రాయగలుగుతాం, సోదిలాగా మేము ఊహించగలుగుతాం, ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ ఇచ్చినాక మేము ఊహించగలుగుతాం మంచి ఏంటి అనేటటువంటి దాని గురించి, మంచి వాక్యాలు ఏంటి, మంచిగా జీవించడం ఏంటి, మనిషి యొక్క ప్రవర్తనల గురించి మేము ఊహించగలుగుతామంటే if in don't mind Narasimha శతకాన్ని తీసుకోండి. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ అనేటటువంటిది మీకు ఖచ్చితంగా ఆధునిక పద్యభాగం నుంచి వస్తుందన్నమాట. సో ఆధు ఇప్పుడు ప్రాచీన పద్యభాగం ఎయిత్, ఆధునిక పద్యభాగం నైన్త్. సో నైన్త్లో మీకు నరుడా నేను నరుడా బాగానే ఉంటుంది, ఆర్తగీతం బాగానే ఉంటుంది. దేవరకొండ దుర్గాన్ని కొంచెం డెప్త్గా ఉంటుంది కాబట్టి వదిలేయడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ గ్రామనామాలు అనేటటువంటిది, కొండమల్లెలు అనేటటువంటిది టెన్త్ ఏ మరియు బి అంటే ఆ మరియు ఆ రెండు లెసన్లు రెండు లెసన్లుగా వస్తుంది. ఇక్కడ మీరు వదిలేస్తున్న లెసన్ ఏంటంటే ఇక్కడ మీరు గ్రామనామాలు కొండమల్లెలు తీసుకొని నివురు తొలగిన నిప్పు అనేటటువంటి దాన్ని వదిలేస్తున్నారు అనమాట. సో నివురు తొలగిన నిప్పు మళ్ళీ మీన షార్ట్ క్వశ్చన్ వస్తుంది, అది మర్చిపోకండి. సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటిది మీరు ఎక్స్ట్రాగా వదిలేసేటటువంటివి పర్టికులర్గా ఈ మూడు మాత్రమే వదిలేయడానికి ప్రయత్నం చేయండి. నారసింహ శతకం, దేవరకొండ దుర్గం, అర్ధరాత్రి అరుణోదయం అనేటటువంటి మూడుటిని వదిలేసి సమ్మరీ అనేటటువంటిది మీకు తెలిసిన శైలిలో ఎట్లా రాయాలనేటటువంటిది కూడా చూపిస్తాను చూడండి. మీరు ఒక సమ్మరీ రాస్తున్నప్పుడు ఆ క్వశ్చన్కి సంబంధించినప్పుడు ఆ లేదా ఆ అంటే పెట్టిన తర్వాత ఈ వా నరుడా నేను నరుడా అని ఉంది కదా, దానికి సంబంధించినటువంటి అబౌట్ the author అవన్నీ ఏం అవసరం లేదు. జస్ట్ నరుడా నేను నరుడా అనేటటువంటి ఈ సారాంశంలో కాళోజీ గారు ఈ అంశాన్ని చెప్పారని చెప్పి మళ్ళీ మళ్ళీ కాళోజీ పదాన్ని మీరే చొప్పించండి తప్ప కాళోజీ గురించి పర్టికులర్గా రాసి ఆ క్వశ్చన్కు ఉన్నటువంటి అర్థ అంతరార్థాన్ని చెడగొట్టకండి. దాని తర్వాత సబ్ టాపిక్లుగా సబ్ టాపిక్లుగా మధ్యలో మధ్యలో రాయండి. అంటే సారాంశం మధ్యలో ఇట్లా స్టార్ గుర్తులు పెట్టి రాయండి. మెయిన్ ఎగ్జామినర్ కరెక్షన్ చేసే పర్సన్ చూడగానే ఆయనను ప్రసన్నం చేసేటట్లు ఉండాలి. సో ముప్పై పేజీలు ఇస్తే మీరు పద్దెనిమిది పేజీలు రాయండి. అట్లాగే ముప్పై రెండు పేజీలు ఇస్తే మీకు ఇరవై పేజీలు రాయండి. ఇరవై ఎనిమిది పేజీలు ఇస్తే మీరు పదహారు పేజీలు అట్లీస్ట్ రాయగలిగితేనే మీరు పాస్ అవుతారు. పేజీకో మార్క్ వేసినా అన్ని ఒకటి రెండు మార్కులు వేసినా అంటే అటు ఇటు రెండు రెండు మార్కులు వేసినా సరే మీరు పాస్ అయ్యే విధంగా ఆ విధంగా ఫార్ములా అనేటటువంటిది చెప్పడం జరిగింది. I hope మీ అందరికీ ఇంపార్టెంట్ క్వశ్చన్లకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటున్నా. సందర్భ సహిత వాక్యాలు అనేటటువంటివి నేను ఆల్రెడీ ఓల్డ్ వీడియో ఒకటి చేసిన, దాంట్లో క్లియర్గా చాలా ఎడిటింగ్ టైం తీసుకొని చేసిన. సో దాన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడండి. అందులో ఆల్ ఇన్ వన్ లెసన్, అన్ని లెసన్ల ఎక్స్ప్లెనేషన్ కూడా ఆ పన్నెండు నిమిషాలే ఉంటుంది. చూసి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి, మిస్గైడ్ కాకండి. అకార్డింగ్ టు రెండు వేల ఇరవై నాలుగు పేపర్ ప్రకారం రెండే సందర్భ సహిత వాక్యాలు వస్తాయి. మూడో క్వశ్చన్, ఐదో క్వశ్చన్ ఒక పరిచయం వస్తుంది. ఒక వచన విభాగం నుంచి రెండు క్వశ్చన్లు, ఆధునిక పద్య భాగం నుంచి ఒక క్వశ్చన్ షార్ట్ క్వశ్చన్ వస్తుంది. విభాగం ఆలో సెవెంత్ క్వశ్చన్ అనేటటువంటిది వాగ్దాన భంగం నేర్చుకోండి. ఎయిత్ క్వశ్చన్ అనేటటువంటిది ప్రాచీన పద్య భాగం నేర్చుకోండి. నైన్త్ క్వశ్చన్ అనేటటువంటిది ఆధునిక పద్య భాగం నేర్చుకోండి. టెన్త్ క్వశ్చన్ అనేటటువంటిది వచన విభాగంలో మీరు ఏదైతే నివురు తొలగిన నిప్పో, కొండమల్లెలో, లేదంటే అర్ధరాత్రి అరుణోదయం ఇట్లాంటివి వదిలేసి మన గ్రామ నామాలు, సిపి బ్రౌన్ గురించి పక్క నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ఈ వీడియోకి సంబంధించినటువంటి కాన్సెప్ట్. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.